Hi friends, welcome back to our channel Harshith and Abhinav world. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. మేమైతే ఇప్పుడు తిరుపతి టూర్కి వెళ్తున్నాం. మా తిరుపతి వ్లాగ్స్ అయితే మిస్ కాకుండా చూడండి. మేము మొత్తం 3 ఫ్యామిలీస్ కలిసి ఇప్పుడే బయలుదేరుతున్నాం. చిన్న నాప్ వేసి లేసా, కంప్లీట్ మార్నింగ్ అయిపోయింది. ఫ్రెండ్స్, మేమైతే బ్రేక్ఫాస్ట్ గద్వాల్లో తిన్నాం. మా అమ్మమ్మ గద్వాల్లోనే ఉంటుంది. మా అమ్మమ్మని పికప్ చేసుకొని మేము బయలుదేరినాం తిరుపతికి. మళ్ళీ కర్నూలు అయితే దాటినాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం చూసుకున్నట్టయితే 11:47 అవుతుంది. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు లంచ్ టైంకి కరెక్ట్గా ఒంటిమిట్ట దగ్గర ఉన్నాం. టైం 2:14 అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ అన్నదాన సత్రాలు గుడి చుట్టూ చాలా ఎక్కువగానే ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ఈ రూట్లో వెళ్తే ఇక్కడ లంచ్ చేయడానికి ట్రై చేయండి, కంపల్సరీ మిస్ కాకండి. ఇదే అన్నదాన సత్రం, టెంపుల్కి కరెక్ట్గా రైట్ సైడ్ ఉంటుంది. మేమైతే ఇప్పుడు అన్నదాన సత్రంలోకి ఎంటర్ అవుతున్నాం. ఐటమ్స్ చూసుకుంటే పాయసం, పులిహోర, స్పెషల్గా ఇక్కడైతే రాగి సంకటి కూడా ఉంది. వీటితో పాటు మనకు రైస్, పప్పు, చట్నీ, చారు, మజ్జిగ, అప్పడాలు కూడా. టేస్ట్ అయితే రియల్గా చాలా బాగుంది. ఇక్కడ మీరు తిన్న తర్వాత మీకు తోచినంత డొనేట్ చేయొచ్చు మీరు. ఆ డీటెయిల్స్ అన్నీ ఈ బోర్డు పైన ఉన్నాయి. ఇక్కడ ఉన్నవే కాకుండా మీరు 100 అయినా ఇక్కడ డొనేట్ చేయొచ్చు. లంచ్ తర్వాత మేము మళ్ళీ మా జర్నీని స్టార్ట్ చేసాం. ఇప్పుడైతే టైం 5 అవుతుంది. మేమైతే డైరెక్ట్ సొరకాయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇది చెన్నైకి 100 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇది విష్ణుమూర్తి టెంపుల్, సొరకాయ స్వామి టెంపుల్ దానికి పక్కన ఉంటుంది. ఇదే సొరకాయ స్వామి టెంపుల్ కనిపిస్తుందా? పైన గోపురం ఉంది కదా గోల్డెన్ కలర్ది, అదే. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట.
ఇక్కడైతే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, డెవలప్మెంట్స్ చేస్తున్నారు ఇప్పుడే. ఈ గుడి స్పెషాలిటీ ఏంటిదంటే ఫస్ట్ మనం ఇక్కడ మన విష్ని ఆ దేవునికి చెప్పి మన అది అనక నెరవేరితే మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి సొరకాయ ఇలా ముడుపులా కట్టాలి. చూసారా ఇక్కడ ఎన్ని సొరకాయలు ఉన్నాయో. ఇది టెంపుల్ గర్భగుడిలో, గర్భగుడి బయట ఎగ్జాక్ట్గా. యాక్చువల్గా అయితే ఇది ఒక గురువు జీవ సమాధి ప్లేస్ అన్నమాట ఇది. ఈమె మంగమ్మ గారు, ఈమె కూడా ఇక్కడనే జీవ సమాధి అయ్యారు. ఈ గురువుగారు యూజ్ చేసిన వస్తువులని ఒక గ్లాస్ దాంట్లో భద్రపరిచి ఉంచారు. ఇవి ఆయన పాదరక్షలు. ఇక్కడైతే ఒక దీపం వెలిగించారు, అది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడ గుడి బయట క్లాత్ స్టోర్స్ ఉన్నాయి. ఇవి చేనేత వస్త్రాలు అంట, చాలా లో ప్రైస్లో ఉన్నాయి. కాటన్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి. శారీస్ ప్రైస్ అయితే 600. ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా వకులమాత టెంపుల్కి వెళ్ళాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 7:30 అవుతుంది. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. తిరుపతి వస్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ని మాత్రం విజిట్ చేయండి, మర్చిపోకండి. మేము ఈ టెంపుల్ని నైట్లో విజిట్ చేసాం కాబట్టి టెంపుల్ అయితే లైట్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే పైన గుడి అయితే పైన ఉంటుందన్నమాట, ఒక కొండ పైన. మేము నైట్ టైం వెళ్ళాం కాబట్టి ఇక్కడ క్రౌడ్ కూడా ఎక్కువ లేదు. మాకైతే దర్శనం చాలా తొందరగా అయిపోయింది. వే అయితే ఎంట్రన్స్ అయితే ఇలా, ఎంట్రన్స్ అయితే కొన్ని స్టెప్స్తో అలాగే స్లోప్తో ఉంటుంది ఇలా. ఫ్రెండ్స్, నేనైతే పైకి వెళ్ళి ఈ వీడియోని తీసాను. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇలా రావాలి స్టెప్స్, అక్కడ వరకు స్టెప్స్, మిగతాదంతా ఇంకా స్లోప్ అనమాట. పైదాకా ఇంకా స్లోప్ ఉంటుంది. ఆ కనిపిస్తున్నది టెంపుల్. మొబైల్స్ అయితే ఈ ఎంట్రన్స్ వరకే అలౌడ్. ఒకవేళ మీరు ఫోన్స్ కనుక తీసుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసి తీసుకువెళ్ళాలి, లేకపోతే ఫైన్ ఉంటుంది. ఆ యారో మార్క్ ఉన్న ప్లేస్లో అక్కడ విమాన వకులమాత ఉంటుంది.
ఇక్కడ నుంచి మేమైతే పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము, తిరుచనూరు. అక్కడైతే మొబైల్స్ అలౌడ్ లేదు కాబట్టి నేనైతే లోపల ఏ వీడియోస్ అయితే తీయలేదు. ఇక్కడ నుంచి మేము రూమ్కి వెళ్ళిపోయాం. ఫ్రెండ్స్, ఇదైతే డే 1 వ్లాగ్. మరి see you next video. Bye bye.